నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, తాజాగా Mudragada Padmanabham ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు నిన్న. తాజాగా ఆయన వైసీపీలో చేరటం మీరు చూశారు. సో పవన్ కళ్యాణ్ గట్టిగా టార్గెట్ చేస్తున్నారు సార్. చేస్తే చేశారు కానివ్వండి, చాలా దారుణమైనటువంటి కొన్ని కామెంట్లు కూడా. నేను పవన్ కళ్యాణ్ సినిమాల్లో హీరో, రాజకీయాల్లో కాదు, రాజకీయాల్లో నేను హీరో అని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడం కోసం ఏమైనా చేస్తాను, పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను, అసలు వైసీపీ ఫౌండర్ మెంబర్ నేను. మరి ఈ విషయం నాకైతే కొత్తగా తెలిసింది, మరి మీకు తెలిసే ఉండాలి, ఇంతకు ముందే తెలిసి ఉండొచ్చేమో.
ఏమో మరి జాయిన్ అయ్యాడేమో.
నేను నేనైతే ఆశ్చర్యపోయాను ఆ స్టేట్మెంట్కి, నేను వైసీపీ ఫౌండర్ మెంబర్ని అని చెప్పేసి. ఆయన చాలా వేల విధేయత ప్రదర్శిస్తూ, ముఖ్యంగా ఇంకా ఇందుట్లో కూడా ఇరవై సీట్లు ఇవ్వటం పవన్ కళ్యాణ్ నేను బాధపడ్డాను ఆ విషయం తెలిసి, ఎందుకు ఇరవై సీట్లు వాటిని కూడా తిరిగి ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి. సో ఇరవై సీట్ల పవన్ కళ్యాణ్కి ఇచ్చినందుకు ఆయన సంతోషపడాలి కదా, బాధపడేందుకు. ఇప్పుడు ఈయన వైసీపీ నాయకుడు అయినా కానీ ఇంకా పవన్ కళ్యాణ్ గురించి ఆ తాపత్రయం దేనికో అర్థం కాని పరిస్థితి అయితే కనిపిస్తోంది.
ఇప్పుడు ఆయన ఫౌండర్ మెంబర్ అంటంలో ఏ అనుమానం లేదు, ఎందుకు అందుకనే కదా రైళ్ళు అవి తగలెట్టిచ్చేసి వాళ్ళకి అనుకూలంగా చేసాడు. అది నిజమే అనమాట. ఇప్పుడు ఎన్నాళ్ళు Mudragada Padmanabham గారికి ఏం పాత్ర ఉండి ఉండదులే, ఏ కరుణాకర్ రెడ్డి ఇలా ఈ బ్యాచ్ వచ్చి ఉంటారో వాళ్ళు దండుపాళ్యం బ్యాచ్ వచ్చి చేయించుంటారు అనుకున్నాను నేను. కానీ అది ఈయనకు కూడా తెలిసే ఉంటుంది ఈ లెక్కలో.
కానీ ఒక్క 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 మాట మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు చంద్రబాబు ఎంతో కొంత ఐదు పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు, ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి చంద్రబాబును విమర్శిస్తూ ఆ ఐదు పర్సెంట్ పీకేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈయన ఎలా జాయిన్ అవుతారు? అసలు ఏమాత్రం నైతికత ఉండదు. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రశ్న ఎవరైనా అడుగుతారు కదా.
అది వాళ్ళు అడుగుతున్నారండి. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే దాని గురించి ప్రత్యేకించి పచ్చి Mudragada Padmanabham గారు అని ఏం ఆడుకోకలేదు మనం. మ్యాటర్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కాపులకు చాలా గుర్తింపు వచ్చింది, చాలా గౌరవం వచ్చింది. మా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో కాపులు పవర్ఫుల్ కాపులు, వాళ్ళు వెలుగులోకి అందరూ వచ్చారు. అంతకుముందు ఒకళ్ళిద్దరు ఉండేవారు. తర్వాత ఎంతమంది ఐకాన్స్, టాల్వాట్స్ వాళ్ళందరూ ఎవరండి, ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళంతా? తెలుగుదేశం పార్టీ బేస్ కదా. వాళ్ళకి ఎంత సముచిత గౌరవం. Mudragada Padmanabham గారు ఫస్ట్ ఎక్సైజ్ మినిస్టర్ చేసింది ఎవరు, ఆయన మినిస్టర్ ఇచ్చింది ఎవరో తెలుగుదేశం పార్టీ కదా. ఊరికే నేను హీరో, ఆయన హీరో కాదు, జీరో. ఏదైనా పార్టీ బేస్ మీద వచ్చి ఆయన అలాగా నిజాయితీ పడని పేరు తెచ్చుకున్నాడు. మరి ఎందుకు వచ్చిందో తెలియదు. ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని మాట అంటాం కదా సరిపోడండి. పవన్ కళ్యాణ్ గారిని ఆ చట్టంలో లాగేసి రాజశేఖర్ రెడ్డి మొదటి నుంచి కాపుని ఎలాగైతే ఒక వస్తువుగా వాడుకున్నాడు, నేను అలాగే వస్తువు కిందే ఉంటాను నేను అనుకుంటున్నాడు ఆయన, అంతే.
Padmanabham గారు మన మా మా జాతి మా జాతి అని మాట్లాడాడు. ఫస్ట్ నుంచి ఆయన మీద అనుమానాలు ఎందుకున్నాయంటే,
అదే అంటే సహజంగా బెరుకు భయం ఉంటుంది కదా. ఇప్పుడు రిజర్వేషన్ ఇచ్చిన వాళ్ళని విమర్శిస్తూ పీకేసిన వాళ్ళ పంచన చేరటానికి చేరిన తర్వాత అదేంటి ఇలా ఎలా చేరతావు, నువ్వు దేనికోసం అయితే పోరాడుతున్నావు అది తొలగించిన వ్యక్తి దగ్గర ఎలా చేరతావు అని కనీసం ఒక ప్రశ్న వస్తుంది కదా, మినిమం బేసిక్ క్వశ్చన్ వస్తుంది కదా.
అవునండి వాళ్ళకి తెలుసు ఆ విషయం, అందుకనే కదా ఆయన వదిలేశారు కాపులు అందరూ. కాపులు అందరూ వదిలేశారు కదా ఆయనకి, ఆయన వెనకాల లేరు ఎవరు ఉన్నాయి. పైగా ఆయన తెలుగుదేశం ఉంటేనే ఉద్యమం చేస్తున్నాడు అప్పుడు కదా, అప్పుడు ఇదివరకు కూడా. తర్వాత తెలుగుదేశానికి లెటర్లు రాస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాపుల రిజర్వేషన్ ఎత్తేస్తే చంద్రబాబుకి లెటర్ రాస్తాడు. అక్కడ అర్థమైపోయింది అతని వ్యవహారం అంతా. అతను దారి తప్పిన మనిషి అండి, రాజకీయాల్లో దారి తప్పాడు, చారిత్రక తప్పిదాలు చేసేసాడు అతను. ఆ ఉక్రోషం తట్టుకోలేకపోతున్నాడు, తన వాల్యూ పోయింది, తన విలువ లేదు, ముసుగు తీసేసాడు ఇప్పుడు అంతే. ఖచ్చితంగా అతను అన్నమాట నిజమే, ఫౌండర్ మెంబరే అతను. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, ఆ చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళ మనిషి అతను. వాళ్ళకి అనుకూలంగా పనిచేయడానికి ఇష్టపడినంతగా ప్రజల కోసం పనిచేసేది లేదు. ఆయన ఓన్ నియోజకవర్గంలో ఆయన ఆ మధ్యకాలంలో ఇండిపెండెంట్గా నిలబడితే తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఓట్లు వచ్చినాయి ఆయన పార్లమెంట్లో ఎప్పుడు నిలబడితే. ఆయనకి అంత వాల్యూ లేదు. ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేస్తే డిపాజిట్ పోద్ది, డిపాజిట్ పోద్ది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ తెలుగుదేశం శ్రేణులు, తెలుగుదేశం అభిమానులు, సానుభూతి పరులు ఓటు బ్యాంకే కాకుండా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన janasena వాళ్ళ ఓటు బ్యాంకు సానుభూతి పరులు, అభిమానులే కాకుండా సామాన్య తటస్థులు కూడా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని, హుందాతనాన్ని చాలా గౌరవిస్తున్నారు. సడన్గా ఆయన ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన. ఎందుకంటే నేను రాజకీయాల కోసం కాదు రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నానన్న డైలాగ్ ఒక్క మాట ఆచరణ కూడా అలాగ ఉంది ఆయన. ఇప్పుడు ఏదో తెలుగుదేశంతో పొత్తున్నాడో లేకపోతే తక్కువ సీట్లు తీసుకున్నాడో కాదు, ఆ త్యాగం ఎవడికి ఉంటుందండి? ఈయన ఇన్నేళ్ళు ఉన్నది, ఇన్నేళ్ళు వచ్చినాయి, డెబ్బై ఏళ్ళు వచ్చేసినాయి. అందుకే ఇతను ఇంకా నేను జగన్మోహన్ రెడ్డిని నాకుతాను, వాళ్ళు నాకుతాను, వీళ్ళు నాకుతాను సిగ్గు లేకుండానే. ఏ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తే నీ సొమ్మేం పోయింది, నీ మాట నాలుగు ఎందుకనాలే, ఎందుకంటాడండి ఆయన? ఆయనకి ఎవరన్నా ఒకటే కులమేటి, అందరివాడు అతను. ఏ పార్టీ కూడా ఏ కులానికి ఒకళ్ళు కొమ్ము కాస్తే మటాష్ అయిపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలాగే మటాష్ అయిపోయాడు. మిగతా కులాలను ద్వేషించిన వాడు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళు ఊరుకుంటారా? కొన్ని కొన్ని సామాజిక వర్గాలను ఎంచుకుని వాళ్ళ వాళ్ళ పని పెట్టేస్తాను, వాళ్ళ మీద ద్వేషం నూరు పోసేద్దాం, వాళ్ళందరికీ హేట్రేట్ తీసుకొద్దాం, యాంటీ కమ్మ చేద్దాం అనుకున్నాడు. ఏం పీకాడు? కమ్మాళ్ళు ఏమైనా పీకాడా జగన్మోహన్ రెడ్డి? ఏం పీకలేకపోయాడు. అతను తరం కదా, వాళ్ళు బాహుబలి అవ్వలేదు, అతని వల్ల ఏమవుతుంది ఏమవుతుంది ఏం చేయగలడండి? ఏం పీకగలడు? రేపు పొద్దున వీళ్ళ బొమ్మ ఏడు చూపిస్తాడు. వాళ్ళతో పెట్టుకుంటే అలా ఉంటుంది, కాపులతో పెట్టుకుంటున్నా అంతే. కాపులతో పెట్టుకున్నాడు, కమ్మారితో పెట్టుకున్నాడు. ఏమని అనుకున్నాడు లేదు. చాలా బలమైన సామాజిక వర్గాలు ఈ రెండు. వాళ్ళని తట్టుకోవడం వాళ్ళ తరం కాదు.
అది తెలుసుకోవాలా. పద్మనాభం గారికి అన్ని ఏళ్ళు వచ్చినా కానీ ఇంకా జ్ఞానోదయం అవ్వలేదు. మేలు జరిగింది ఒకటి, ముసుగులు తీసేశారు. హరిరామ జోగయ్య ఇద్దరు కూడా ముసుగులు తీసి మేము జగన్ పార్టీ అని చెప్పేశారు వాళ్ళు. అర్థమైందా? ఇక కాపులు గీపులు లేకపోతే ఇక కమ్మాళ్ళు గిమ్మాళ్ళు వీళ్ళు ఎవరో కూడా లైట్ తీసుకుంటారు. ఎన్నాళ్ళు కొంత గుమ్ములు ఉండేది వాళ్ళకి, పోయి బాబు ఇటు అటేపుకి వెళ్ళిపోతున్నాడు ఏమవుతురా బాబు అని ఉండేవారు. వెళ్ళిపో బాబు నీకు దండం పెడతామయ్యా బాబు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, మా సలహాలు కట్టే ఒకటి కలిసి నడుస్తూ నడవండి మాతో పాటు, ప్రతిదానికి కాళ్ళ కర్ర అడ్డం పెట్టకండి అని చెప్పారు. మొహమాట లేకుండా చెప్పాడు. పని చూసుకోవయా అని చెప్పాడు. ఓ రకంగా చెప్తున్నాడు, ఏ అన్నాడు. ఓ రకంగా చెప్పాలంటే
అంటే ఎక్కడో ఒక ఇగో అనేది సంతృప్తి పడక అటు వెళ్ళాడు పద్మనాభం అనేది.
ఏమి అతనికి ఈగో ఉండకూడదండి. అతనికి ఈగో ఉండి అర్హత లేదు అతనికి.
పవన్ కళ్యాణ్ మీ ఇంటికి వచ్చి కలుస్తాను అని చెప్పిన తర్వాత వచ్చి కలవలేదు కాబట్టి ఈగోతో అటు పోయారనేది కూడా
కలుద్దాం అనుకున్నాడు, కాలే ఆయన ఆయన కలుద్దాం అనుకున్నాడు, కలలేకపోయాడు. ఏంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేను మళ్ళీ చెప్తున్నాను వినండి, నార చుట్టిన నాటు బాంబులు అటు అతను జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. నువ్వు రాంగ్ హ్యాండ్లింగ్ చేస్తే చేతిలో వెళ్ళిపోతాడు. ఇప్పుడు నాటు బాంబు ఉంటుందా, చుడతారు కదా, దాన్ని ఇలా బంతి ఆడుకుంటూ ఆడుకుంటే చేతిలో వెళ్ళిపోతా. నీ ఇష్టం అన్నట్టు హ్యాండిల్ చేస్తే జాగ్రత్తగా దూదిలో పెట్టి అందంగా సంచిలో పెట్టుకుంటారు దాన్ని. మరి ఇతను రాంగ్ హ్యాండ్లింగ్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని. అనవసరంగా సలహాలు నిన్ను ఎవడమ్మన్నాడు సలహాలు, నీ సలహాలు పని ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఫౌండర్ మెంబర్ కదా, ఆయనకి ఇచ్చుకో వెళ్ళి వంద కార్లు వేసుకెళ్తాను, నువ్వు ఎందుకు వెళ్ళలేకపోయావు? దాని సమాధానం చెప్పు.
సెక్యూరిటీ సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుందని ఒక్కనే రమ్మన్నారంటారు.
ఎవరు సెక్యూరిటీ ప్రాబ్లం? నీకు సెక్యూరిటీ ప్రాబ్లమా, ఆయనకి సెక్యూరిటీ ప్రాబ్లమా?
ఆయనకు security, Jaganmohan రెడ్డికి సెక్యూరిటీ.
సీఎం సెక్యూరిటీ ప్రాబ్లం ఏముంటుంది? అతను మామూలుగా పరదాలు కట్టేసి చెట్లు కొట్టించేసి తిరిగి మనిషి కదా, ఏంటండి, అవునా కదా? కాబట్టి మీరు ఏం ఆలోచించుకున్నా ఏం చేసినా Mudragada Padmanabham గారు, హరిరామ జోగయ్య గారు ఇలాంటి వాళ్ళందరూ వృద్ధు వృద్ధులు, వృద్ధతరం, వాళ్ళది చరిత్ర ఉంది కొంచెం. ఆ చరిత్ర కూడా వీళ్ళు మరక పూసేసుకుంటున్నారు అందు మీద. కాబట్టి వాళ్ళు వాళ్ళ గౌరవం పూర్తిగా కోల్పోయారు. వాళ్ళ స్వకులంలో కూడా వాళ్ళు గౌరవాన్ని విశ్వాసాన్ని కోల్పోయారు. ఇక మిగతా వాళ్ళు ఎందుకు గౌరవిస్తారు? ఎప్పటికీ గౌరవించరు.